మా మేనేబుల్ సార్ పాప సౌత్ త్రీ ఇయర్స్ నుంచి నేను ఆరున్నర ఏడినప్పుడు ఈ సిచ్యువేషన్ జరిగింది సార్ మాకు ఇక్కడ జరిగితే మేము వెళ్ళినప్పుడు మామూలుగా ఎప్పుడు కాల్ చేస్తుండేవాళ్ళు ఎనిమిది నుంచి తొమ్మిది వరకు కాల్ చేస్తే ఫోన్ రింగ్ అవుతుంది ఫోన్ అయితే ఏమవుతుందో టెన్షన్ టెన్షన్ గా ఫీల్ అయి వేరే పాప తొమ్మిదిన్నర అప్పుడు సార్ ఇలా జరిగింది మీ అదేనా చాలా భయపడి మాకు మేము చేసామని చెప్పకండి ఇలా జరిగింది హాస్పిటల్లో జాయిన్ చేసాము ఇలా ఏంటంటే అప్పుడు మేము పదకొండు అయిందికి వచ్చాను సార్ వచ్చే అప్పుడు కూడా ఈ స్టాఫ్ ఏజ్మెంట్ మొత్తం ఫిట్స్ వచ్చి పడిపోయిందని చెప్తాను సార్ మొత్తం ఒక కిటికీలు అంటే సాగు బతుకుల్లో ఉంది ప్రజెంట్ అలాంటి కిటికీలు ఉండేటప్పుడు కూడా ఫిట్స్ వచ్చి పడిపోయింది అని చెప్పేసి ఇప్పుడు కూడా యజమాని ఇంక తిరిగి మమ్మల్ని బేదిస్తారు సార్ అక్కడ సోండి సార్ బీర్ చేసాలు ఆ మందు చేసా ఉమెన్ కాలేజా అసలు ఏటి ట్రిపుల్ సోన్ సార్ అక్కడ ఉమెన్ ఖాళీగా అసలు బాగా ఏటి రెస్టారెంట్ ఇది రెస్టారెంట్ లాగా ఉంది కానీ ఉమెన్ ఇది రౌడీజన్ లాగా ఉంది రౌడీ ఎంత ఎంత జరిగినప్పుడు కూడా కొన్ని కలిసి ప్రేరణిస్తున్నాం మాకు ఒక